Welcome to Prashanth online coaching centre. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ఐటీఐ విద్యార్థులందరికీ ఒక గొప్ప శుభవార్త. మన హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి డిఆర్డిఓకు సంబంధించినటువంటి Defence Metallurgical Research Laboratory D M R L నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంబంధించినటువంటి అప్రెంటిస్ చేసుకోవడం కోసం Notification అనేది విడుదల కావడం జరిగింది. ఈ యొక్క నోటిఫికేషన్లో fitter, turner, machinist, welder, electrician, electronics, computer, COPA, carpenter, book binder ఈ విధంగా మనకు ఈ యొక్క ట్రేడ్స్లో ఎవరైతే ఐటీఐ ఉత్తీర్ణత పొందినటువంటి విద్యార్థులకి వన్ ఇయర్ పాటు అప్రెంటిస్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం కోసం ఈ యొక్క Notification అనేది రిలీజ్ కావడం జరిగింది. ఫిట్టర్ ట్రేడ్ కంప్లీట్ చేసినటువంటి విద్యార్థులు twenty vacancies, turner eight, machinist sixteen, welder four, electrician twelve, electronics four, COPA computer operator and programming assistant sixty, carpentry two, book binder one. ఈ యొక్క ట్రేడ్లలో ఎవరైతే ఐటీఐ పూర్తి చేసినటువంటి విద్యార్థులందరికీ కూడాను ఈ యొక్క Notification ద్వారా వన్ ఇయర్ పాటు అప్రెంటిస్ ట్రైనింగ్ చేయడానికి అవకాశం అనేది ఉన్నది. సో ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఆసక్తి కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడాను ఈ యొక్క అప్లికేషన్ చేసుకొని వంద శాతం మన యొక్క రీజనల్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోగలరు. ఈ యొక్క అప్లికేషన్ చేసుకోవడానికి కావాల్సినటువంటి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అండ్ ఎవ్రీథింగ్ కూడాను ఈ యొక్క నోటిఫికేషన్లో మెన్షన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క స్టూడెంట్ ఈ యొక్క పీడిఎఫ్ని క్లియర్గా చదివే ప్రయత్నం చేయండి. అప్లికేషన్ చేయడానికి ఫస్ట్ ప్రొ ప్రొసీజర్లో భాగంగా NAPS ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనేది వంద శాతం అయిపోయి ఉండాలి. అదేవిధంగా NAPS ఆపర్చునిటీస్ నుండి ఈ యొక్క డిఆర్ DRDO డిఎంఆర్ఎల్కి సంబంధించినటువంటి మీ ట్రేడ్ ఆపర్చునిటీ నుండి మీరు అప్లికేషన్ చేసి ఉండాలి. మరియు థర్డ్ పారామీటర్లో ఏదైతే DRDO DMRL వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి గూగుల్ ఫామ్లో కూడా మీ యొక్క డాటా అనేది సబ్మిట్ చేసి ఉండాలి. ఈ యొక్క మూడు ప్రక్రియల ద్వారా మీరు డాటా అనేది కనుక సబ్మిట్ చేసినట్లయితే ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయినట్టు. ఈ యొక్క ప్రాసెస్లో భాగంగా గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఇయర్లో ఎవరైతే ఐటీఐ పాస్అవుట్ అయినటువంటి విద్యార్థులు మాత్రమే ఈ యొక్క నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ అనేది ఉంది. తప్పనిసరిగా ఈ యొక్క అంశాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్ అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మన ఈ యొక్క అప్లికేషన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి మే రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం ఈ యొక్క అప్లికేషన్ని సబ్మిట్ చేయనీకి ఉంటుంది. సో ఈ యొక్క విద్యార్థులందరూ కూడా గమనించుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటుగా మన ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోపా ట్రేడ్ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మన తెలంగాణ రాష్ట్రంలో కోపా చేసిన వాళ్ళకి చాలా తక్కువగా ప్రైవేట్ ఆపర్చునిటీస్ అనేవి ఉంటున్నాయి. సో ఏదైతే ఓన్లీ మన యొక్క తెలంగాణలో కోపా చేస్తే కేవలం రైల్వేస్ కానీ, DRDO కానీ, ఎన్ఎఫ్సి కానీ, బీడిఎల్ కానీ, బీఈఎల్ కానీ ఇట్లాంటి సెంట్రల్ ఎస్టాబ్లిష్మెంట్స్లో మాత్రమే, ఈ ఈసీఐఎల్ కానీ ఇటువంటి సెంట్రల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అందులో మాత్రమే వేకెన్సీస్ అనేది మనకు హెవీగా పడడం జరుగుతుంది. ఈ యొక్క ఆపర్చునిటీని మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కోపా స్టూడెంట్ కూడాను ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవడం కోసం ఇన్ టైంలో అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకొని తదుపరి ప్రాసెస్ ఏవైతున్నాయో వాటికి రెడీగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ యొక్క DRDO కాంచనాబాగ్లో ఉన్నటువంటి ఈ యొక్క బ్రాంచ్లో ఈ యొక్క అప్రెంటిస్ అనే అవకాశం మీరు కల్పించుకుని ఈ రానున్న భవిష్యత్తులో ఈ యొక్క సంస్థకు సంబంధించినటువంటి రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెగ్యులర్ రిక్రూట్మెంట్స్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయి నాలెడ్జ్ని తెచ్చుకొని ఆ యొక్క ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఇక్కడ మీరు వన్ ఇయర్ పాటు వర్క్ చేస్తున్నటువంటి ఏ వర్షన్ అవుతుందో ఆ వర్క్ని ఆ యొక్క ఉద్యోగాలకి సంబంధించినటువంటి స్కిల్ టెస్ట్ పెట్టేటప్పుడు ఏ విధంగా యూటిలైజేషన్ అనేది అవుతుందో గుర్తించడం కోసం ఈ యొక్క అప్రెంటిస్ని చేసుకోండి. దాంతోపాటుగా ఈ యొక్క అప్రెంటిస్ చేస్తున్నటువంటి క్రమంలో మీకు అలాటెడ్ అయినటువంటి డిపార్ట్మెంట్లో కానీ మీకు అలాట్ అయినటువంటి వర్క్ ఏదైతుందో ఆ వర్క్లో మంచి స్మార్ట్నెస్ నేర్చుకుంటూ ఆ వర్క్ని వంద శాతం అర్థం చేసుకొని యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారంగా సేఫ్టీ నామ్స్ ఇంప్లిమెంటేషన్ చేసుకుంటూ ఖచ్చితత్వంగా ఒక రెగ్యులర్ ఎంప్లాయీలా మీరు జాగ్రత్తగా చేసే ప్రయత్నం చేయాలి. ఈ యొక్క కమిట్మెంట్స్ అనేటివి కనుక మన ఐటీఐ స్టూడెంట్కి సెంట్రల్ గవర్నమెంట్లో మనం ఒక ఎంప్లాయీలా మనం ఒక సిన్సియర్గా వర్క్ చేసినట్లయితే మన యొక్క వర్క్ స్టైల్ అనేది ఒక government employee, government cars concern ఐడియాస్కి మనం కన్వర్ట్ అయినప్పుడు ఏదన్నా ప్రభుత్వం కానీ ప్రైవేట్ ఉద్యోగాలు సాధించాల్సినటువంటి సమయంలో మీరు ఉన్నట్లయితే ఆ యొక్క ఇప్పుడు ఏదైతే మీరు నేర్చుకున్నటువంటి నాలెడ్జ్ అక్కడ ఉపయోగపడుతుంది. ఇది ప్రతి ఒక్క విద్యార్థి కూడాను ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మన ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ద్వారా మీరు కనుక అప్లికేషన్ చేయించుకున్నట్లయితే అప్లికేషన్ చేసిన కాడ నుండి ఈ యొక్క అప్లికేషన్ ప్రక్రియ పూర్తయ్యేంత వరకు గాను ప్రతిరోజు ఉండేటువంటి అప్డేట్స్ మీకు అందించబడును. మరియు ఈ యొక్క అప్లికేషను చేయడానికి ఫీజు వచ్చేసి మూడు వందల రూపాయలు తీసుకుంటూ మూడు అప్లికేషన్స్ అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఒకటి మన NAPS ప్రొఫైల్లో వంద శాతం డాటా ఏదైతే వంద శాతం ప్రొఫైల్ కంప్లీట్ చేయడం, ఆ యొక్క అప్రెంటిస్కి సంబంధించినటువంటి వెబ్ పోర్టల్లో ఉండేటువంటి ఎవ్రీ అప్డేట్ని కూడాను విద్యార్థులకు అవగాహన కల్పించడం, ఈ యొక్క NAPS ప్రొఫైల్లో ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి బెనిఫిషరీ ఐడి యాక్టివేట్ చేయడానికి కానీ, మరియు అక్కడ ఉన్నటువంటి ఈకేవైసీ ప్రాబ్లమ్సే కానివ్వండి, బ్యాంక్ అప్డేషన్స్కి సంబంధించినటువంటి ఆల్ పారామీటర్ ప్రాబ్లమ్స్ని మీకు అప్రెంటిస్ కాంట్రాక్ట్ బాండ్ జనరేట్ అయ్యేంత వరకు ఎవ్రీథింగ్ గైడ్ చేయడానికి రెడీగా ఉన్నాము. మరియు సెకండ్, ఏదైతే ఈ యొక్క NAPS అప్రెంటిస్ పోర్టల్ నుండి ఈ యొక్క ఎస్టాబ్లిష్మెంట్ ట్రేడ్ ఆపర్చునిటీకి అప్లికేషన్ పెట్టడం కోసం లింక్ ద్వారా సబ్మిట్ అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా DRDO-DMRLకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్గా వాళ్ళు ప్రొవైడ్ చేసినటువంటి గూగుల్ ఫామ్లో మీ యొక్క డేటా మొత్తాన్ని రిక్వైర్డ్ డాక్యుమెంట్స్తో సహా ఆ యొక్క required documents in correct procedures ప్రకారంగా ఈ యొక్క గూగుల్ ఫామ్లో డేటా అనేది సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క మూడు ప్రక్రియలో కనుక మనం యాక్యురేట్ డేటాను కనుక మనం సబ్మిట్ చేసినట్లయితే మన యొక్క అప్లికేషన్ స్క్రూటింగ్ టైంలో రిజెక్ట్ కాకుండా మనకు ఈ యొక్క అప్లికేషన్ని మనము కరెక్ట్గా చేసిన వాళ్ళమైతే, ఎందుకంటే విద్యార్థి చాలా కష్టపడి చదువుకొని ఏదో ఒక కొత్త ఆశయంతో ముందుకెళ్తున్నటువంటి క్రమంలో చిన్న చిన్న సమస్యల వల్ల ఆ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అవ్వడం ద్వారా డిసప్పాయింట్ కాకుండా ఉండడానికి కావాల్సినటువంటి అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఆసక్తి కలిగినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడాను ఈ యొక్క మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఈ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ద్వారా కనుక ఈ యొక్క అప్లికేషన్ కంప్లీట్ చేస్తే three hundred rupees fee pay చేసినట్లయితే ఈ యొక్క application end of the day వరకు కూడా ఎవ్రీథింగ్ నోటిఫికేషన్స్ కానీ అప్డేట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటుగా ఈ యొక్క ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్లోనే మీరు ఏ ట్రేడ్ అయితే ఐటీఐ కంప్లీట్ చేసినారో ఆ ట్రేడ్కు సంబంధించినటువంటి వన్ ఇయర్ లాంగ్ టర్మ్ కోచింగ్లో భాగంగా వన్ ఇయర్ పాటు ఆ యొక్క ట్రేడ్ థియరీ మీద ఆన్లైన్ క్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధిలో ఉన్నటువంటి నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్లో సిఐటిఎస్ ప్రోగ్రాంలో క్వాలిఫైడ్ అయినటువంటి స్టాఫ్ చేత ఈ యొక్క క్లాస్ అనేది చెప్పేయడం జరుగుతుంది. అదేవిధంగా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి central and state government establishments ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి రిక్రూట్మెంట్స్ అన్నిటి కూడా అందే విధంగా ఒకే కోచింగ్ అన్ని రకాల ఉద్యోగాలకి యూజ్ అయ్యే విధంగా ఈ యొక్క సిలబస్ను డిజైన్ చేస్తూ సిఎస్ఆర్ఐ రూపొందించినటువంటి సిలబస్ కాపీతో నిమి చెన్నైకి సంబంధించినటువంటి బుక్స్కి ముందు ప్రియారిటీ ఇస్తూ గత టెన్ ఇయర్స్ నుండి ఉన్నటువంటి రిక్రూట్మెంట్ మోడల్ పేపర్స్తో మనం ఈ యొక్క స్టాండర్డైజ్ కోచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క కోచింగ్ అంతా కూడాను ఆన్లైన్లోనే గూగుల్ మీట్లో ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఐటీఐ విద్యార్థికి ఉద్యోగం చేసుకుంటూనే, అప్రెంటిస్ చేసుకుంటూనే తను ఎక్కడున్నా ఇన్ టైంలో చదువుకునే వెసులుబాటు కల్పించడం కోసం ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ద్వారా ప్రత్యేకంగా ఈ యొక్క కోచింగ్ని రూపొందించడం జరిగింది. దీనికి సంబంధిత ఫీజు వచ్చేసి కేవలం నెలకు థౌజండ్ రూపీస్ ఉంటుంది. అట్లా వన్ ఇయర్ పాటు పన్నెండు వేల రూపాయలు పే చేసి ఈ యొక్క అప్లికేషన్ని ఏదైతే మీరు ఈ యొక్క కోచింగ్ తీసుకున్నట్లయితే వంద శాతం మీరు గవర్నమెంట్ ఉద్యోగాలు కొట్టడానికి ఎవ్రీథింగ్ డేటా అనేది మీ దగ్గర ఉంటుంది. మరియు దీంతో పాటుగా ఈ యొక్క కోచింగ్ ఎవరైతే తీసుకుంటారో వార ఆ యొక్క తీసుకుంటున్నటువంటి విద్యార్థులకి తమకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ ఆధారంగా ఉన్నటువంటి అన్ని రకాల గవర్నమెంట్ నోటిఫికేషన్స్ రిలీజ్ అయిన ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మీకు తెలియజేయడం జరుగుతుంది. మరియు ఈ యొక్క లాంగ్ టర్మ్ కోచింగ్ ఎవరైతే వన్ ఇయర్ పాటు సక్సెస్ఫుల్గా తీసుకుంటారో వాళ్ళకి ఏదైతే లైఫ్ టైం పర్మనెంట్ ఏదైతే లైఫ్ టైంలో మీకు ఒక బెస్ట్ ఆఫర్ అనేది ఉండడం జరిగింది. ఏదైతే ఈ యొక్క ఐటీఐ చదువుకున్న తర్వాత ఎంతో నాలెడ్జ్ చేసుకున్న తర్వాత ఒక అప్లికేషన్ పడితే, ఒక నోటిఫికేషన్ పడితే దానికి అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఎక్కడో మనం అప్లికేషన్ చేసుకొని ఢిల్లీలో ఎగ్జామ్ సెంటర్ కనుక పడితే కొంత ఫై ఫైనాన్షియల్గా కొంత ఫ్యామిలీగా సపోర్ట్ లేనటువంటి విద్యార్థులు నిరే ఏదైతే మనం ఇబ్బంది పడకుండా ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ద్వారానే లైఫ్ టైం పర్మిట్ ఇస్తూ తెలియ ఏదైతే భారతదేశ వ్యాప్తంగా ఎన్నిసార్లు అయినా ఏ ఎగ్జామ్ సెంటర్ కోసమైనా మీతో పాటు మా ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ద్వారా మేము రావడం జరుగుతుంది. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క విద్యార్థి యూటిలైజ్ చేసుకోండి. ఈ యొక్క ప్రాసెస్ వల్ల మీరు టెన్షన్ పడకుండా మీరు చదువుకున్న నాలెడ్జ్ని కరెక్ట్ ఎగ్జామినేషన్లో ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి ఆఫర్ని ప్రతి ఒక్క విద్యార్థి యూటిలైజ్ చేసుకుంటూ ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. సో ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ యొక్క అప్లికేషన్ చేయడం కోసం ప్రశాంత్ ఆన్లైన్ కోచింగ్ సెంటర్ ద్వారా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కన్సల్ట్ కాండి. Thank you.